హలో అండి, నేను షాప్ పెట్టానని చెప్పాను కదా, ఇది ఇక్కడే అనమాట. మా ఇంటి ముందలే మా గార్డెన్ చూపిస్తాను కదా, అక్కడ రోడ్డు మీద కొద్దిగా షెడ్ లాగా వేసుకొని ఇలా ఒక చిన్న షాప్ అయితే పెట్టుకున్నాను. నేను ఫస్ట్ పిండి మిల్లులని స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇటు సైడ్ లేదు, అంటే కొద్దిగా దూరం వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ పిండి మిల్లు, కారం మిల్లు అసలు లేదు, అందుకని అవి నాకు ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ షాప్ అంటే ఫస్ట్ నుంచి నేను ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్నాను. కానీ తర్వాత మా రెండో పాప ప్రెగ్నెన్సీ అప్పుడు ఇంకా చూసుకోవడానికి ఎవరు లేకపోయేసరికి ఇంకా తీసేసాను. అది కాక రెంట్ హౌస్, ఇంకా ఆ హౌస్లో నుంచి ఇంకొక హౌస్ షిఫ్ట్ అయ్యేసరికి ఇంక ఇవన్నీ కూడా ఇంకా అమ్మేసి చాలా బ్యాంగిల్స్ నేను చాలా మందికి ఫ్రీగానే ఇచ్చేసాను. ఇంకా అప్పుడు లెక్కలేనన్ని ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా తీసుకొచ్చాను. చాలా వరకు నేను అన్నీ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈసారి ఎవరికి అలా తీసేయడానికి వీలు లేకుండా నా స్థలంలో నేను కట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇబ్బంది అయితే ఉండదు కదా, అలా అనమాట. ఇంకా నేను ఈ వీడియోలో నేను ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చాను అనేది అయితే చూపిస్తున్నాను. ఎందుకు అంటే నా వీడియోస్ మా విలేజ్లో వాళ్ళు చూస్తే, వాళ్ళు షాప్కి రాలేకపోయినా ఇవి చూస్తే వాళ్ళకి ఎప్పుడైనా ఉపయోగపడితే ఈ షాప్ గుర్తొచ్చిద్ది కాబట్టి ఈ చిన్న వీడియో అనేది తీస్తున్నాను అనమాట. అలానే మీ అందరికీ కూడా ఇవి నచ్చాయా ఏమో, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే పంపించండి. ఒకవేళ మీకు కూడా ఈ ఇవి ఎంత పడుతున్నాయి ఏంటి అనేది అయితే కాస్ట్ చెప్తాను, మీకు కూడా ఆన్లైన్లో పంపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఏమో అదృష్టం ఏ వైపు నుంచి వస్తుందో తెలీదు కదా. ఒకవేళ మీకే ఈ ఐటెం నచ్చింది అనుకోండి, మీకు కూడా పంపించడానికైతే ట్రై చేస్తానన్నమాట. అలానే కొత్తగా ఎవరైనా ప్లీజ్ చూస్తుంటే లైక్ ఒకటి చేస్తే నా ఛానల్కి ఒక అర్థం అనేది ఉంటుంది, నా వీడియోకి ఒక ఉంటుందన్నమాట గుర్తింపు. అలానే బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి నా దగ్గర. ఒకవేళ ఎవరికైనా పంపించాలి అంటే షిప్పింగ్ ఛార్జ్ అయితే మీరే భరించాలి. ఎందుకంటే మాకు ఒక థౌజండ్ రూపీస్ దాకా కొంటే నేను షిప్పింగ్ అయితే ఇస్తాను. అంత ఐటెం తెచ్చానా అంటే తీసుకొచ్చాను, కొనాలి అనుకుంటే మాత్రం నేను వాళ్ళకి వీడియో ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేస్తే ఏవెంత పడ్డాయి అనేది నేను కాస్ట్ అయితే చెప్తాను. లేదు ఇంది ఇదే ఒక వీడియో తీసి పెట్టమన్నా కానీ నేనైతే ఒక వీడియో తీసి అయితే పెడతాను. చూడ్డానికి చిన్నగానే ఉన్నాయి, కొద్దిగానే ఉన్నాయి అనుకోవద్దు. ఇది మొత్తం కలిపి నాకు ఒక ఫార్టీ కే దాకా అయినాయి అన్నమాట. అంటే ఆడవాళ్ళ షాపింగ్ అంటే మాటలు కాదండి బాబు, అన్నీ ఉండాలి. బొట్టు కానించి కాటుక కానించి అన్నీ కొనాలి అంటే ఆ మాత్రం అవుతాయి. ఇంకా చాలామంది ఇంతేనా అని అంటారు. కరెక్టే, వాళ్ళకి చూడ్డానికి అన్నీ నిండుగా ఉండాలి. మనది చిన్న షాపే కదా, సత్తెనపల్లిలో అయితే అంటే సత్తెనపల్లి అంటే మాకు సిటీ సత్తెనపల్లి కాబట్టి నాకు ఇంకా తొందరగా ఆ పేరే వచ్చిద్ది. అలా సిటీస్లో అయితే మనం ఎక్కువ ఐటెం తెచ్చి కొన్ని ల్యాక్స్ పెట్టి స్టార్ట్ చేయాలి. నేను చిన్నగా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఒక రూపాయి సంపాదించాలి అని చెప్పి చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇదే పెద్ద బడ్జెట్ అన్నమాట. నాకు ఈ ఫార్టీ థౌజండ్కి ఇవి తే తేడానికి ఎన్ని తిప్పలు పడ్డానో నాకు మాత్రమే తెలుసు. డబ్బున్న వాళ్ళు ఎన్ని లక్షలైనా పెట్టి స్టార్ట్ చేయొచ్చు, డబ్బు లేని వాళ్ళు ఐదు వందలతో స్టార్ట్ చేయొచ్చు. ఎప్పుడు ఏది ఎలా ఇదో ఇద్దో చెప్పలేం కాబట్టి చెప్తున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా ఇలాంటి బిజినెస్ చేయాలి అనుకుంటే వాళ్ళకి నా తరపున ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంటికాడ ఖాళీగా ఉండే ఆడవాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ మీ మీ దగ్గరలో ఇలాంటి షాప్స్ ఏమీ లేకపోతే మీరు ఒక టెన్ థౌజండ్కి అలా వా మీ చుట్టుపక్కల ఎక్కువ ఏవి ఎవరు కొంటారు అనేవి మీరు తెచ్చుకొని మీరు తక్కువ మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటే ఖచ్చితంగా మీకైతే యూజ్ ఉంటుంది. ఫస్టే మనం కోట కోటలు కట్టేసేయాలన్నట్టు రేట్లు చెప్పామంటే మన మీద అదే ముద్ర పడిపోయిద్ది. కానీ ఒకవేళ అలా మనం చెప్పకపోయినా కానీ అలా ముద్రలు వేసే వాళ్ళు కూడా ఉంటారనుకోండి. అందుకే నేను ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాను. మీకు ఏ ఐటెం ఎంత పడింది అనేది కూడా మీరు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. అది కాక ఒకవేళ మీరు ఇలాంటి బిజినెస్ చేయాలి అనుకుంటే మీకు నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఏవి ఎక్కడ దొరుకుతాయో కూడా మీకు నేను చెప్తాను అన్నమాట. పిన్స్ కూడా చాలా బాగున్నాయి కదా, శారీ పిన్స్. అసలు ప్రతి ఒక్కటి వెతుక్కొని వెతుక్కొని తీసుకొచ్చుకోవాలి. ఇవైతే కాటన్ శారీస్. ఇవి ఎందుకు తెచ్చానంటే ఇంకా ఏమో వాటికి నేను ఆ రుణపడి రుణపడి ఉన్నానన్నమాట ఆ చీరలు వాడికి, అందుకే తీసుకొచ్చాను. ఈ శారీస్ అన్నీ కూడా త్రీ హండ్రెడ్కి టూ అను, ఫోర్ హండ్రెడ్కి టూ అనమాట. ఇవైతే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అనమాట ఆ బ్యాంగిల్స్. నాకు ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి అంటే బ్యాంగిల్స్ మాత్రం నేను తెచ్చిన కలెక్షన్ అందరికీ బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఇంకా వస్తే గాజులు కొనుక్కోకుండా వెళ్ళట్లేదు అనమాట, అంత బాగా నచ్చినాయి చాలామంది వరకు. చాలా బ్యాంగిల్స్ కూడా తెచ్చిన వాటిలో సగం అయిపోయినాయి అనమాట మట్టి గాజులు. ఆ ఒక్క విషయంలో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఈ క్లిప్స్ ఇవన్నీ కూడా షీట్ వచ్చి ten rupees, twenty rupees, thirty rupees అలా కాస్ట్ అంటే ఐటెం బట్టి క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట. ఇవైతే టెన్ రూపీస్, ఇది ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అనమాట పిల్లలది. ఇవి టెన్ రూపీస్ అలా. ఎక్కువ నేను పిల్లలకి బడ్జెట్ అంటే పిల్లలు వచ్చి కొనుక్కుంటారు ఎక్కువ కాబట్టి వాళ్ళకి టెన్ ట్వంటీకే ఐటమ్సే ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనలేరు కాబట్టి పిల్లల ఐటమ్స్ మాత్రం ఒక టెన్ ట్వంటీ అలా. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇది పిండి మిల్లులు అనమాట. అది కారం మిల్లు గ్రీన్ కలర్ది, ఇది కారం మిల్లు.
ఇది వచ్చేసరికి తడిమిల్లు, అంటే అరిసెల పిండి అవి వేస్తారు కదా అది. రెండిటికి కలిపి ఒకటే మోటార్ అనమాట. ఎందుకంటే అవి రెండు సీజన్ ప్రకారమే రెండు ఒకేసారి వేయం. ఈ పొడి మిల్లు అనేది ఎప్పుడూ ఏపి వేయించుకుంటారు కాబట్టి దీనికి సపరేట్ మోటార్ పెట్టి ఇది పొడి మిల్లు అనమాట. ఇంకా కనెక్షన్ ఇచ్చేసారు. ఇంకా ఈ రోజు నుంచి పిండ్లు కూడా వేస్తున్నాను. మధ్యలో కర్టన్స్ కూడా ఏర్పాటు చేశాను అనమాట. అటువైపు డస్ట్ అనేది ఇటు రాకుండా ఇలా కర్టన్స్ కూడా పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత అనేది ఇంకొక వన్ మంత్ అంటే జనాలందరికీ తెలియాలని ఇక్కడ పెట్టాను. తర్వాత జనాలు అలవాటు అయిపోయాక ఈ మంచం ఉన్న ప్లేస్లోకి వచ్చేస్తే ఇక్కడ మళ్ళీ చిన్నగా ఇంకో కొద్దిగా షెడ్ ఎక్స్చేంజ్ చేసి ఇంకా అక్కడ పెట్టేద్దాం అన్న ఐడియా ఉందన్నమాట. పిల్లలకి రింగ్స్ అనమాట. చా ఇన్ని తెచ్చినా ఇంకా ఉన్నాయా అక్క అని అడుగుతారు. ఇంకా పిల్లలు అంతే కదా, ఇంకా వెరైటీ వెరైటీ అని అడుగుతారు. ఇవైతే ఫ్లక్కర్స్. ఇంకా ప్రతి ఒక్కటి వెతికి వెతికి తెచ్చేసరికి సరిపోయింది. ఒకరోజు మనం షాపింగ్కి వెళ్ళి మనకు మనమే పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చేస్తేనే ఎలానో ఉంటుంది. అలాంటిది ఒక షాప్కి కొనాలి అంటే చాలా ఆలోచించి కొనాలి. ఈ ఫ్లవర్స్ అయితే నేను కొనలే, ఏమంటారు, నేను ఆర్డర్ ఇవ్వలేదు వాళ్ళకి, కానీ బిల్తో పాటు ఎలా వేసేసారో వేసేసారనమాట. ఇవైతే పిల్లల బ్యాంగిల్స్ మెటల్వి. ఇవి వచ్చేసరికి థర్టీ ఫార్టీ రూపీస్ అలా పడతాయి డజను. ఇవి కూడా అంతే అనమాట పిల్లల బ్యాంగిల్స్. ఇంకా ఇలాంటి బ్యాంగిల్స్ అయితే చాలా తీసుకొచ్చాను పిల్లల ఐటమ్ అయితే. కానీ పిల్లలందరూ అప్డేట్ వర్షన్ అండి బాబు. పిల్లలందరూ బ్యాంగిల్స్ కాదు ఓన్లీ బ్రాస్లెట్స్ అక్క అని అడుగుతున్నారు. నేను పెద్దవాళ్ళ టేస్ట్లు అయితే కనిపెట్టగలిగి తెచ్చా, కానీ ఈ పిల్లల టేస్ట్లు మాత్రం కనిపెట్టలేకపోయానండి బాబు. ఇవన్నీ నేను వేసుకోవాల్సిందే అనిపిస్తుంది వీళ్ళ టేస్ట్లు వీళ్ళ మాటలు చూస్తుంటే. రింగ్స్ అని అయ్యని ఇయ్యని అబ్బో మామూలుగా లేదు. నాకు తెలియని విషయాలు షాప్ పెట్టాక పిల్లలు చాలా చెప్పారు.